నీ కృపా ఇది, నీ కృపా, నీ కృపా ఇది, నీ కృపా, కృపా కృపా యేసు నీ కృపా.
మనము కొంతకాలముగా ప్రకటన గ్రంథములోని అనేక విషయాలను గడిచిన కొంతకాలంగా ధ్యానం చేస్తూ ఉన్నాము. ఈరోజు 21వ భాగం తెల్లరాయి అనే దాని గురించి ఈరోజు కొంచెంసేపు పరిశుద్ధాత్మ దేవుని వినికిడిలో మాట్లాడదాం. ముందు వాక్యం చదువుకుందాం. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 17వ వచనం. ప్రకటన సంగములతో ఆత్మ చెప్పుచున్న మాట
సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక.
చెవి గలవాడు వినుగాక.
జయించువానికి మరుగైయున్న
జయించువానికి మరుగయ్యున్న మన్నాను భుజింపనిత్తును, మరియు అతనికి తెల్ల రాతినిత్తును.
మన్నాను భుజింపనిత్తును, మరియు అతనికి తెల్ల రాతినిత్తును. ఆ రాతి మీద చెక్కబడిన
ఆ రాతి మీద చెక్కబడిన ఒక కొత్త పేరుండును, పొందిన వానికే గాని ఎవ్వరికి అది తెలియదు.
ఒక క్రొత్త పేరుండును, పొందిన వానికే గాని అది మరి ఎవనికిని తెలియదు.
దేవునికి స్తోత్రం. ఇక్కడ పెర్గము సంఘానికి దేవుడు కొన్ని వాగ్దానాలు చేస్తున్నాడు. నా మాట గనక మీరు వింటే, నా యందు భయభక్తులు కలిగి ఉంటే కొన్ని వాగ్దానాలు మీరు స్వతంత్రించుకుంటారని దేవుడు చెబుతూ, ఆ వాగ్దానాలలో ఒక వాగ్దానం ఏంటంటే, నేను మీకు తెల్ల రాతిని ఇస్తానన్నాడు. దేవుని వాగ్దానం అది. ఎవరైతే జయిస్తారో, ఎవరైతే దేవుని కోసం నిలబడతారో, ఎవరైతే దేవుని పక్షంగా ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా దేవుని కొరకు ఎవరైతే నిలబడతారో, అన్ని శోధనలను ఎవరైతే జయిస్తారో అలాంటి వారిని దేవుడెన్నడూ మర్చిపోడు. వారికి కొన్ని వాగ్దానాలను దేవుడిస్తున్నాడు. సమయం వచ్చినప్పుడు తప్పనిసరిగా అవి ఇస్తాడు. హల్లెలూయా. ఆ వాగ్దానాలలో ఒక వాగ్దానమే మీకు తెల్లని రాతినిస్తాను, తెల్లని రాతినిస్తాను అని ఆయన చెప్తున్నాడు. తెల్లని రాయి అంటే ఏంటి? ఆ రాయి మీద ఏమని రాసి ఉంటుంది? ఆ రాయి యొక్క ప్రాముఖ్యత ఏంటి? ఆ రాయి ఉంటే లాభమేంటి అనే విషయాలు పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయంతో ఈరోజు మనం విందాం. దేవునికి స్తోత్రం. మీరు జాగ్రత్తగా గమనిస్తే ఇది యోహాను భక్తుని కాలంలో డయోక్లేషియస్ చక్రవర్తి రోమీయులను పరిపాలిస్తూ ఉన్నాడు. అలాంటి టైంలో ఈ ప్రకటన గ్రంథాన్ని వ్రాయటం జరిగింది. ఈ ప్రకటన గ్రంథాన్ని వ్రాసే టైంలో ఆ ప్రాంతంలో పెద్ద పెద్ద కార్యక్రమాలు జరుగుతూ ఉండేవి. ఈ రోమా చక్రవర్తి కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలకి హాజరయ్యేవాడు. రోమా చక్రవర్తి అది ఆటల పోటీ అయినా, పాటల పోటీ అయినా, మరేదైనా పోటీ అయినా, మరేదైనా ఎంటర్టైన్మెంట్ కార్యక్రమమైనా రోమా చక్రవర్తి పాల్గొనేటువంటి కార్యక్రమాలకి అందరినీ రానివ్వరండి. ఉదాహరణకి ప్రధానమంత్రి వచ్చే మీటింగ్కి అందరినీ రాణిస్తారా? ముఖ్యమంత్రి వచ్చే మీటింగ్కి అందరినీ రాణిస్తారా? వివిఐపీలు వచ్చేటువంటి వాటికి అందరినీ రానియరు. కొంతమందికి పాసులు ఇస్తారు. ఆ రోజుల్లో చక్రవర్తి రాజుగారు పాల్గొనేటువంటి రాజరికపు కార్యక్రమాలు ఏవైనా ఉంటే వాటిల్లోకి ప్రజలు ఎవరెవరు వెళతారంటే సెలెక్ట్ చేయబడిన వాళ్ళు, ఎన్నుకోబడినటువంటి వాళ్ళు, వారు మాత్రమే వెళతారు. వెళ్ళేటప్పుడు ఏం జరిగిద్దంటే అందరూ లైన్లో నుంచొని వెళ్ళాలి. గేటు వేస్తారు. గేటు దగ్గర నుంచి లోపలికి వెళ్ళాలి అందరూ. గేటు దగ్గర నుంచి లోపలికి వెళ్ళేటప్పుడు ట్రైన్లో అయితే టికెట్లు చెక్ చేస్తారు కదా, సినిమా హాల్లో అయితే టికెట్లు చెక్ చేస్తారు కదా, బస్సులో అయితే టికెట్లు చెక్ చేస్తారు కదా, మరొక ప్రాంతంలోనైనా టికెట్లు చెక్ చేస్తారు కదా. అలానే రాజుగారి ప్రోగ్రాంకి వెళ్ళేటప్పుడు రాజు పాల్గొనేటువంటి కార్యక్రమాల్లోకి నువ్వు వెళ్ళాలి అంటే నీ దగ్గర కూడా టికెట్ అనేది ఉండాలి, ఆహ్వాన పత్రం ఉండాలి, అనుమతి పత్రం అనేది ఉండాలి. అనుమతి లేకపోతే, ఆహ్వానం లేకపోతే, టికెట్ లేకపోతే లోపలికి వెళ్ళటము సాధ్యము కాదు. ఆ రోజుల్లో మరి టికెట్లు అనేవి లేవు, స్కానర్లు లేవు, పంచింగ్ మెషిన్లు లేవు, తంబేయటం లేదు. మరి ఎలాగ జనాన్ని ఆహ్వానించాలంటే ఆ ప్రాంతములో ఈ పెర్గమస్ సంఘం ఉన్నటువంటి ఆ ప్రాంతములో తెల్లటి మార్బుల్ రాళ్ళు దొరుకుతాయి. వీళ్ళు ఏం చేస్తారంటే ఆ రాళ్ళు తీసుకొచ్చి ఆ రాళ్ళని నున్నగా తయారు చేసి రాళ్ల మీద ఎవరెవరికైతే ఇన్విటేషన్ ఉందో వాళ్ళ సింబలు, వాళ్ళ నంబరు, వాళ్ళ పేరు ఆ తెల్లరాయి మీద రాసి అది వాళ్ళ చేతిలో పెడతారు. దేవునికి స్తోత్రం.
టోకెన్ లాగా అనమాట. ఆ రాయినే ఏమంటారయ్యా అంటే సేఫోస్ అని గ్రీకు భాషలో అంటారు. సేఫోస్ అంటే తెల్లరాయి. ఈ తెల్లరాయిని సెఫోస్ అంటారు. ఈ తెల్లరాయి మీద నీ పేరు ఉంటుంది. ఈ తెల్లరాయి ఎలా ఉపయోగపడిద్ది? టిక్కెట్ లాగా ఉపయోగపడిద్ది, టోకెన్ లాగా ఉపయోగపడిద్ది, లోపలికి వెళ్ళడానికి ఉపయోగపడిద్ది. ఒకవేళ ఆ టోకెన్ అన్నది నీ దగ్గర లేకపోతే నో ఎంట్రీ, నువ్వు ఎవరు కావచ్చు. ఆ రోజుల్లో రాజరికపు కార్యక్రమాలకి లోపలికి వెళ్ళడానికి ఈ తెల్లరాతిని ఇస్తారు. దేవునికి స్తోత్రం. అర్థమైందని అనుకుంటున్నాను. తెల్లరాయి అంటే ఏంటి? దాన్ని గ్రీకు భాషలో సెఫోస్ అంటారు. సెఫోస్ అంటే అర్థం ఏంటి? టిక్కెట్టు అని అర్థం. సెఫోస్ అంటే అర్థం ఏంటి? టోకెన్ అని అర్థం. ఈ సెఫోస్ వలన ఉపయోగం ఏంది? రాజరికపు కార్యక్రమాలు జరిగేటప్పుడు, అఫీషియల్ కార్యక్రమాలు జరిగేటప్పుడు నువ్వు లోపలికి వెళ్ళాలంటే ఈ రాయి ఉంటేనే లోపలికి పోనిస్తారు. ఈ రాయి లేకపోతే లోపలికి పోనీరు. ఈ రాయి ఏం చేసిద్దంటే నీకు లోపలికి ఎంట్రీ ఇచ్చిద్ది, నిన్ను లోపల ప్రవేశించడానికి ఉపయోగపడిద్ది, లోపలికి నిన్ను తీసుకెళ్ళిద్ది. అంతేగాక రాయి మీద నీ పేరుంటుంది, నీ సీట్ ఉంటుంది. దాని మీద ఉన్న రాయబడిన దాన్ని బట్టి నువ్వు ముందు లైన్లో కూర్చోవాలో, మధ్యలో కూర్చోవాలో, వెనక కూర్చోవాలో, బాల్కనీలో కూర్చోవాలో, దగ్గరగా విఐపి గ్యాలరీలో కూర్చోవాలో, కుడివైపు కూర్చోవాలో, ఎడమవైపు కూర్చోవాలో నీ చోటు నిర్ణయించబడుతుంది. ప్రభు చెప్పే మాట ఏంటి ఇక్కడ? భూలోకములో రాజుగారు పాల్గొనే కార్యక్రమాల్లో ఈ సెఫోస్ అనేది ఉపయోగపడింది. భూలోకములో ఈ రాయి లేకపోతే, ఈ సెఫోస్ లేకపోతే నో ఎంట్రీ. ప్రభు ఏమంటాడంటే పరలోకములో రాజుల రాజు, ప్రభువుల ప్రభు అయినటువంటి మన ప్రభువు పరలోకములో ఏం చేస్తాడంటే, ఆయన మాట భూమి మీద విని నువ్వు గనక ఉంటే నీకో తెల్లరాయి ఇస్తారంట. ఆ తెల్లరాయి మీద నీ పేరుంటుందంట, నీ పొజిషన్ ఉంటుందంట. ఈ రాయి భూ సంబంధమైన తెల్లరాయి ఏమో ఇక్కడ కార్యక్రమాలకు తీసుకెళ్తే, ప్రభువు ఇచ్చేటువంటి తెల్లరాయి పరలోకానికి నీకు ఎంట్రీ ఇస్తుంది. హల్లెలూయా. అది ప్రభు చెబుతుంది అక్కడ. తెల్లరాయి ఇస్తానంటే అర్థం ఏంటి? నీకు టిక్కెట్ ఇస్తానని అర్థం. తెల్లరాయి ఇస్తానంటే అర్థం ఏంటి? నీకు లోపలికి ఎంట్రీ ఇస్తానని అర్థం. తెల్లరాయి ఇస్తానంటే అర్థం ఏంటి? నీకు లోపలికి అనగా పరలోకానికి, దేవుడుండే స్థలానికి నీకు యాసెస్ ఇవ్వబడుతుంది. ఎప్పుడు? నువ్వు జయించినప్పుడు. ఎప్పుడు? దేవుని కొరకు నిలిచినప్పుడు. ఎప్పుడు? శోధనలను జయించినప్పుడు. ఎప్పుడు? శరీరాశలను జయించినప్పుడు. ఎప్పుడు? పాపాన్ని జయించి దేవుని కొరకు నువ్వు నిలబడితే పరలోక ప్రవేశము నీకు దొరుకునుగాక.
హల్లెలూయా. ఆ తెల్ల రాయిని ఇస్తానంటున్నాడు. ఆత్మీయంగా ఇక్కడ కొన్ని అర్థాలు ఉన్నాయి, అవి మీకు చెప్తాను, జాగ్రత్తగా వినటానికి ప్రయత్నం చేయండి. లూకా సువార్త 10వ అధ్యాయము 20వ వచనం వినండి.
అయినను దయ్యములు మీకు లోబడుచున్నవని సంతోషింపక,
లూకా సువార్త 10వ అధ్యాయం 20వ వచనం, అయినను
దయ్యములు మీకు లోబడుచున్నవని
దయ్యములు మీకు లోబడుచున్నవని సంతోషింపక మీ పేరులు పరలోకములో జీవ గ్రంథములో వ్రాయబడినయని సంతోషించమంటున్నాడు.
సంతోషింపక, మీ పేరులు పరలోకమందు వ్రాయబడి ఉన్నవని సంతోషించుడని వారితో చెప్పెను.
హల్లెలూయా, హల్లెలూయా. భూలోకానికి కార్యక్రమాలకి నువ్వు వెళ్ళాలంటే, భూలోకములో రాజు దగ్గరికి నువ్వు వెళ్ళాలంటే నీకు తెల్లరాయి ఉండాలి. తెల్లరాయి మీద ఏముండాలి? నీ పేరు ఉండాలి. దేవునికి స్తోత్రం. తెల్లరాయి ఉండాలి, పేరుండాలి, నీ పొజిషన్ కోడ్ ఉండిద్ది అనమాట. కోడ్ ఉండాలి. అదే ఎవరికి తెలీదు, ఎవరికి తెలీదు. ఇక్కడ యేసుప్రభు ఏమంటున్నాడు? భూలోకములోకి వెళ్ళటం కాదు, పరలోకం ప్రవేశించడం చాలా కష్టం. నువ్వు పరలోకం వెళ్ళాలంటే దేవుని దగ్గర ఒక పుస్తకం ఉండిద్దంట, దాన్ని జీవగ్రంథం అంటారు. జీవగ్రంథంలో పేరుంటేనే లోపలికి వెళ్తావు. చెక్ చేస్తారు అక్కడ, నీ పేరు జీవగ్రంథంలో ఉందా లేదా. జీవగ్రంథములో పేరుంటే లోపలికి వెళతావు, నీకు యాసెస్ ఉంటుంది, నీకు ఎంట్రీ ఉంటుంది. జీవగ్రంథంలో పేరు లేకపోతే నువ్వెంత గనుడు అయినా, ఎంత ధనవంతుడు అయినా, ఎంత గొప్పవాడు అయినా, ఉన్నతంగా జీవించిన వాడు అయినా నీకు లోపల ప్రవేశం ఉండదు. జీవగ్రంథములో, దేవుని జీవగ్రంథములో నీ పేరు ఉండాలి. జీవగ్రంథంలో పేరు లేకపోతే లోపలికి ప్రవేశించడము దుర్లభం. ఇంకో సంగతి కూడా చెప్తా వినండి. లోపలికి వెళ్ళిన తర్వాత అందరూ ఒక చోట కూర్చోరు, అందరూ ఒక స్థలం. ఇప్పుడు విమానంలో అందరూ ఒక చోట కూర్చోరు, రైల్లో అందరూ ఒక చోట కూర్చోరు, సినిమా హాల్లో అందరూ ఒక చోట కూర్చోరు. ఇంకా కొన్ని కొన్ని ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉంటాయి, ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్, అందరూ ఒక చోట కూర్చోరు. టిక్కెట్లో వేరియేషన్ ఉండిద్ది, తక్కువ ఎక్కువలు ఉంటాయి లోపల కూడా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అదే విధంగా నీ స్థానము దేవుని దగ్గర ఎక్కడా? ధనవంతుడు ఉన్నాడు, భూలోకంలో నేను గొప్ప అనుకున్నాడు, నేను ధనవంతుడిని అనుకున్నాడు. తీరా జీవగ్రంథంలో చూస్తే ధనవంతుడి పేరు కనపడలేదు, ధనవంతుడు లోపలికి రావటం కుదరలేదు, ధనవంతుడిని నెట్టిపడేశారు పాతాళంలోకి. ఏమైందో తెలుసా? భూలోకంలో గొప్పవాళ్ళు అనుకున్న వాళ్ళు పరలోకంలో అల్పులైపోతారు. దేవునికి స్తోత్రం. భూలోకంలో ఫస్ట్ ర్యాంక్ ఉన్న వాడికి పరలోకంలో 100వ ర్యాంక్ కూడా రాదంట. స్తోత్రం. మొదటి వారు కడపటి వారు అవుతారు, కడపటి వారు మొదటి వారు అవుతారు. హల్లెలూయా. భూలోకంలో నీది లీస్ట్ ప్లేస్ ఏమో, భూలోకంలో నువ్వు అందరికంటే తక్కువేమో, భూలోకంలో నువ్వు అల్పుడువేమో, భూలోకంలో నీ పొజిషన్ తక్కువగా ఉందేమో, కానీ పరలోకంలో నీ పొజిషను నీకు తెలియదు, ఊహించనంత ఎక్కువగా దేవుడు ఉంచుతాడు.
హల్లెలూయా. భూలోకంలో కొంతమందిని ఎవరు లెక్క చేయరండి, ఎందుకంటే వాడు తక్కువ, ధనంలో తక్కువ అవ్వచ్చు, వస్త్రాల్లో తక్కువ అవ్వచ్చు, కులంలో తక్కువ అవ్వచ్చు, ఈ భూ సంబంధమైన కార్యాల్లో తక్కువ అవ్వచ్చు. భూలోకములో ఎన్నిక లేని అనేకులు పరలోకములో సింహాసనం మీద ఉంటారు. భూలోకములో నేను తక్కువ అనుకోబాకండి. మనుషులు నిన్ను తక్కువగా చూసినప్పుడు, మనుషులు నిన్ను చిన్న చూపు చూసినప్పుడు, మనుషులు నిన్ను లెక్కలో వేసుకున్నప్పుడు నువ్వు దిగులు పడొద్దు. నీ భక్తికి సరైనటువంటి స్థానం దేవుడిచ్చునుగాక. హల్లెలూయా. నీ కష్టానికి సరైన ప్రతిఫలము దేవుడిస్తాడు నీకు. దేవుడు ఎవరికి ఏ స్థానం ఇస్తాడో ఎవరికి తెలీదు. అదే తెల్లరాయి మీద ఉండేది. గొప్పోళ్ళు ఎవరో, కింద కూర్చునే వాళ్ళు ఎవరో, ఫస్ట్ క్లాస్ ఎవరో, హై క్లాస్ ఎవరో, అక్కడికి వెళ్ళిన దాకా ఎవరికి తెలియదు. దేవునికి స్తోత్రం. అది బైబిల్ చెబుతుంది. జీవ గ్రంథంలో నీ పేరు ఉండాలండి. ఈ లోకములో ఘనత కాదు, పరలోకములో ఘనత అనేది కావాలి. దేవునికి స్తోత్రం. పరలోకంలో ఏముండిద్ది? జీవ గ్రంథం అనే ఒక గ్రంథం ఉండిద్ది. భూమి మీద అంటే రాయి మీద రాశారు. పరలోకంలో దేని మీద రాస్తారు? నీతిమంతుల పేర్లు ఉన్నాయంట. వాళ్ళ పెద్ద లిస్ట్ ఉందంట. ఆ లిస్టులో నీ పేరు ఉండునుగాక. హల్లెలూయా. నిర్గమకాండము 32వ అధ్యాయము 32వ వచనం.
అయ్యో, నీవు వారి పాపమును ఒకవేళ పరిహరించితివా?
అయ్యో ఆ ఆ
లేని ఎడల నీవు వ్రాసిన
వినండి, నీవు వ్రాసిన నీ గ్రంథములో నుండి నా పేరు తుడిచివేయమని.
నీ గ్రంథములో నుండి నా పేరు తుడిచివేయమని బతిమాలు కొనుచున్నాను నేను.
స్తోత్రం. మోషే గారు ఏమంటున్నాడు తెలుసా దేవునితోటి? అయ్యా, నీ దగ్గర ఒక గ్రంథం ఉంది కదా, ఆ గ్రంథంలో అందరి పేర్లు రాస్తున్నావు కదా, నా పేరు కూడా ఉంది కదా. మరి దేవుడు చూపించాడు కొండ మీద. దేవునికి స్తోత్రం. కీర్తనల గ్రంథం 69వ అధ్యాయం 28వ వచనం.
జీవగ్రంథములో నుండి
జీవ గ్రంథములో నుండి వారి పేర్లు తుడిచివేయుము, నీతిమంతుల పట్టీలో.
వారి పేరును తుడుపు పెట్టుము. నీతిమంతుల పట్టీలో వారి పేరులు రాయకుము.
హల్లెలూయా. జీవ గ్రంథంలో దావీదు గారి పేరు కూడా ఉందంట. మోషే గారి పేరుంది, దావీదు గారి పేరుంది. చెడు పనులు చేస్తున్నారే, ఈ చెడు పనులు చేసే వాళ్ళతో ఏమంటున్నాడు తెలుసా? చెడు పనులు చేసే వాళ్ళ పేర్లు పుస్తకంలో నుండి తీసేయమంటున్నాడంట. దేవునికి స్తోత్రం. ఒకవేళ జీవ గ్రంథంలో నీ పేరున్నా నువ్వు క్రమంగా చర్చికి రాకపోతే నీ పేరుని శుభ్రంగా కొట్టేసి ఎరైజర్ తీసుకొచ్చి కనపడకుండా రుద్ది రుద్ది చెడిపేస్తారు.
స్తోత్రం. బళ్ళో నీ పేరు రాశారు, నువ్వు బళ్ళో చేరావు, లేదా నువ్వెందుకు నేను మీ అబ్బాయి అమ్మాయి చేరారు అనుకోండి, బళ్ళో చేరిన తర్వాత బడికి సరిగా పోకపోతే ఒక రోజు చూస్తారు, ఒక వారం చూస్తారు, 2 వారాలు చూస్తారు, నెల రోజులు చూస్తారు, అయినా వెళ్ళకపోతుంటే కొట్టి పడేసి తీసి పడేస్తారు. నువ్వు కూడా అంతే, నీ పేరు జీవగ్రంథంలో వ్రాయబడాలి. వ్రాయబడిన తర్వాత నువ్వు సంఘానికి క్రమముగా రావాలి. సరైనటువంటి చర్చ్ అటెండెన్స్ లేకపోతే ఉన్న పేరు కూడా తీసివేయబడును. ఆ పేరు కంపల్సరీ. ప్రకటన గ్రంథం 20వ అధ్యాయం 15వ వచనం.
ఎవని పేరైనను జీవగ్రంథమందు వ్రాయబడినట్టు
ఎవని పేరైనను జీవ గ్రంథములో వ్రాయబడినట్టు కనబడని ఎడల అగ్నిగుండములో వాడు పడవేయబడతాడు.
కనబడని ఎడల వాడు అగ్నిగుండములో పడవేయబడెను.
హల్లెలూయా. చివర్లో ఒకసారి జీవ గ్రంథంలో చెక్కింగ్ ఉండిద్దంట. నీ పేరు గనక అందులో లేకపోతే కాళ్ళు చేతులు పట్టుకొని 1 2 3 చెప్పి ఇసిరి అగ్నిగుండంలో పడేస్తారంట. దేవునికి స్తోత్రం. నీ పేరు అందులో ఉండాలి. జీవ గ్రంథంలో నీ పేరు లేకపోతే వెరీ డేంజర్, అగ్నిగుండంలో నువ్వు పడిపోతావు, నీ అంతము డేంజర్గా ఉండిద్ది. దేవుడు ఏమంటున్నాడు? ఓ పెర్గము సంఘస్థులారా, మీరు రాజుగారు వచ్చినప్పుడు కొంతమంది లోపలికి రాయి తీసుకొని చూపించి వెళ్తున్నారు కదా, ఈ రాయి ఎలాగా, ఈ రాయి కలిగిన వాళ్ళు, తెల్ల రాయి కలిగిన వాళ్ళు లోపలికి వెళ్తున్నారో, అదేవిధంగా నేను పరలోక రాజ్యానికి వెళ్ళటానికి పనికొచ్చేటువంటి రాయి నేను మీకు ఇస్తానంటున్నాడు. స్తోత్ర. ఆ పెర్గమసు సంఘములో ఇచ్చే రాయి భూలోకంలోనే పనిచేసిద్ది, దేవుడిచ్చేటువంటి రాయి పరలోకంలో పనిచేసిద్ది. పరలోకం వెళ్ళాలంటే వినండి, ముఖ్యంగా ఆత్మీయంగా రాయిని రెండు అర్థాలు చెప్పుకోవచ్చు. ఈ రెండు మాటలు చెప్పి నేను ముందుకు తీసుకెళ్తాను. చూడండి, ఈ రెండు విషయాలు ఏంటో. మత్తయి సువార్త 22వ అధ్యాయం 12, 13 వచనాలు.
స్నేహితుడా, పెండ్లి వస్త్రము లేక
స్నేహితుడా, పెళ్లి వస్త్రము లేక
ఇక్కడికేలాగు వచ్చితివని అడుగగా
ఇక్కడికి ఎలాగూ వచ్చితివని అడుగగా మౌని అయిపోయాడు.
వాడు మౌని అయి ఉండెను. అంతట రాజు వీని కాళ్ళు చేతులు కట్టి వెలుపటి చీకటిలోనికి త్రోసివేయుడి,
రాజు కాళ్ళు చేతులు కట్టి వెలుపల చీకటిలోనికి తోసివేయుడి.
అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయు ఉండునని.
హల్లెలూయా. ఇక్కడ పెండ్లి గురించి మాట్లాడుతున్నాడు ప్రభు. పెండ్లి జరుగుతుందంట. పెండ్లి జరుగుతుంటే పెళ్లికి చాలా మంది వస్తారు కదండి. పెళ్లికి చాలా మంది వస్తారు. పెళ్లికి చాలా మంది వచ్చారు. కానీ ఆ రోజుల్లో జూయిష్ వెడ్డింగ్స్, యూదుల వివాహాలు జరిగేటప్పుడు జనాలు ఎక్కడెక్కడి నుండో వస్తారండి, దూర దూర ప్రాంతాల నుండి వస్తారు. అందువలన ఏం చేసేవాళ్ళంటే, పెళ్లి కూతురు తరపు నుండి వచ్చేది ఎవరో, పెళ్లి కొడుకు తరపు నుండి వచ్చేది ఎవరో తెలియటం కోసం పెళ్లి కొడుక్కి పెళ్లి కొడుకు తరపు వాళ్ళందరికీ ఒక యూనిఫామ్, ఒక వస్త్రం ఇస్తారు, దాన్ని కప్పుకోవాలి.
పెళ్లి కూతురికి పెళ్లి కూతురు తరపు వాళ్ళందరికీ ఒక వస్త్రం ఇస్తారు, అది వాళ్ళు కప్పుకోవాలి. ఇక నిన్ను చూసి అమ్మాయి, ఓ అమ్మాయి, నువ్వు అబ్బాయి తరపు అమ్మాయి తరపు అని అడగరు ఎవరు నిన్ను. అబ్బాయి, ఓ పెద్దయినా, నువ్వు అబ్బాయి తరపు అమ్మాయి తరపు అని అడగరు. నువ్వు కప్పుకున్న వస్త్రాన్ని చూసి, నువ్వు ధరించిన వస్త్రం చూసి నువ్వు అమ్మాయి తరపో అబ్బాయి తరపో చెప్పేస్తారు. హల్లెలూయా. అటున్న వాళ్ళకు ఒక వస్త్రం ఉండిద్ది, ఇటున్న వాళ్ళకు ఒక వస్త్రం ఉండిద్ది. విందు జరిగేటప్పుడు అందరినీ పోనీరు, పప్పన్నంలే తిందామని పోతే పోనీరండి. దేవునికి స్తోత్రం. ఆ పెళ్లికి విందు జరిగిద్ది కదా, ఆ విందుకి ఎవరిని పడితే వాళ్ళని పోనీరు. ఎవరు వెళ్ళాలి? పెళ్లి కొడుకు తరపోళ్ళు వెళ్ళొచ్చు, పెళ్లి కూతురు తరపోళ్ళు వెళ్ళొచ్చు. కానీ అక్కడ ఏం చెక్ చేస్తారు? పెళ్లి వస్త్రాన్ని చెక్ చేస్తారు. ఇంతలోకి భోజనాలు బాగా జరుగుతున్నాయి అంట. లోపల ఎవరెవరు ఉన్నారు? రెండే బ్యాచ్లు ఉంటాయి. ఒకటేమో పెళ్లి కొడుకు తరపోళ్ళు, రెండో వాళ్ళేమో పెళ్లి కూతురు తరపోళ్ళు. భోజనాలు బాగా జరుగుతున్న టైంలో విందు ప్రధాని యజమానుడు వచ్చాడంట. వస్తే అక్కడ ఒక అతను ఉన్నాడంట. వాడికి పెళ్లి కూతురు తరపు వస్త్రము లేదంట, పెళ్లి కొడుకు తరపు వస్త్రము లేదంట, రెండు లేవంట. దేవునికి స్తోత్రం. ఇప్పుడు అదన్నా ఉండాలి, ఇదన్నా ఉండాలి కదా. పెళ్లి కొడుకు తరపుడు అనుకో పెళ్లి కొడుకు తరపు వస్త్రం ఉండాలి, పెళ్లి కూతురు తరపుడు అనుకో పెళ్లి కూతురు తరపు వస్త్రం ఉండాలి. ఆడోళ్ళ తరపు వస్త్రం లేదు, మగవాళ్ళ తరపు వస్త్రం లేదు, ఏ వస్త్రం లేకుండా లోపలుంటే రాగానే పట్టుబడ్డాడు. అడిగారు, నీ వస్త్రం ఏదన్నారు. ఇటు జవాబు చెప్పటంలా. నీ వస్త్రం ఏమైంది? నువ్వు పెళ్లి కొడుకు తరపా పెళ్లి కూతురు తరపా, ఏది నీ వస్త్రం అని అడిగితే వాడు ఏమి జవాబు చెప్పకుండా మౌనంగా ఉన్నాడంట. అప్పుడు రాజు ఏమన్నాడు తెలుసా? వీరిని తీసుకువెళ్ళి కాళ్ళు చేతులు గట్టి అగ్నిగుండంలో పడేయమన్నాడు. దేవునికి స్తోత్రం. ఇందులో ఒక ముఖ్యమైన పాయింట్, లాజిక్ ఉందండి, జాగ్రత్తగా వినండి. ఏంటి ఆ లాజిక్ అంటే, అసలు వస్త్రం లేకుండా లోపలికి పోవటం సాధ్యము కాదు. కానీ వీడు లోపలికి వచ్చాడు. వస్త్రం లేకుండా లోపలికి రావటం సాధ్యం కాదు కదా. పెళ్లి వస్త్రం ఉండాలి కంపల్సరీ. అమ్మాయి తరపైనా కానీ అబ్బాయి తరపైనా కానీ ఏదో ఒకటి కంపల్సరీగా పెళ్లి వస్త్రం అనేది కంపల్సరీ. వీడు లోపలికి వచ్చేసాడు. పెళ్లి వస్త్రం లేకపోతే లోపలికి రావటం సాధ్యం కాదు. మరి లోపలికి వచ్చాడు. కానీ లోపలికి వచ్చి నాకేమైంది? పెళ్లి వస్త్రం అనేది లేదు. ఏమై ఉండిద్ది? పోగొట్టుకున్నాడు. దేవునికి స్తోత్రం. ఒకవేళ నువ్వు రక్షణ పొందిన వస్త్రము రక్షణకు గుర్తు, నువ్వు రక్షణ పొందినా కూడా నీ రక్షణని చివరిదాకా కాపాడుకోవాలి. నేను బాప్తీసం పొందాను, పాస్టర్ గారు నాకు బాప్తీసం ఇచ్చాడు, గొప్ప దైవజనుడి దగ్గర బాప్తీసం పొందాను అన్ను చంకలు కొట్టుకోకూడదు. బాప్తీసం పొందినాక నీ పేరు జీవగ్రంథంలో రాయబడిద్ది. నీ జీవితం సరిగా లేకపోతే జీవగ్రంథంలో ఉన్న పేరు కొట్టేస్తారు. నీకున్న పెళ్లి వస్త్రం అనేది పోతుంది. హల్లెలూయా. రెండు రకాల బోధలు ఉన్నాయండి. కొంతమంది ఏమని బోధిస్తున్నారంటే, ఒకసారి రక్షణ పొందితే ఇక పరలోకం వెళ్ళిపోవచ్చు. కానీ ఈ సంభవాలు ఏం చెబుతున్నాయో తెలుసా? రక్షణ పొందిన నీవు రక్షణను చివరి వరకు, తుది శ్వాస విడిచే వరకు నీవు పొందిన రక్షణను కాపాడుకోవాలి. నీ రక్షణ అనే వస్త్రాన్ని, నీ రక్షణ అనే వస్త్రాన్ని నువ్వు జార విడుచుకుంటే, నువ్వు మర్చిపోతే, నువ్వు పోగొట్టుకుంటే, నువ్వు నిర్లక్ష్యంగా ఉంటే, నీ దగ్గర నుండి మిస్ అయితే దేవుని రాజ్యము చేరలేవో. కొంతమంది దేవుణ్ణి నమ్ముకొని బాప్తీసం పొంది నాలుగు వారాలు ప్రార్థనకు వచ్చి మళ్ళీ లోకంలో కలిసిపోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు పరలోకం వస్తారంటే రారు. కొంతమంది దేవుణ్ణి నమ్ముకొని సాక్ష్యాలు చెప్పి పాటలు పాడి మళ్ళీ లోకం వైపు చూసి లోకంలో పడిపోయి తాగుడు జూదం వ్యభిచారంలో పడిపోయి రక్షణ పోగొట్టుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ పెళ్లి వస్త్రము లేని వ్యక్తి ఎవరంటే రక్షణ పొంది మళ్ళీ దాన్ని పోగొట్టుకున్నవాడు. ఒకవేళ మీలో ఎవరైనా ఈ లైవ్లో చూసేటువంటి నీతోటే దేవుడు మాట్లాడుతున్నాడు. నీవు రక్షణ పొందిన వ్యక్తి అయినప్పటికీ కూడా, నువ్వు బాప్తీసం పొందిన వ్యక్తి అయి ఉండి కూడా నీ రక్షణ వస్త్రాన్ని నీవు కాపాడుకోవాలి. పెండ్లు విందు దాకా, విందు పూర్తయ్యేదాకా కాపాడుకోవాలి. నీ రక్షణను గనక చివరి వరకు నువ్వు కాపాడుకోకపోతే, నీ రక్షణ గనక జాగ్రత్తగా ఉంచుకోకపోతే నీవు అగ్నిగుండములో వేయబడతావో. ఒకవేళ నేను బాప్తిసం పొంది అనుకుంటున్నావేమో, పొందావు, కాపాడుకుంటున్నావా? రక్షణ పొందావు, కాపాడుకుంటున్నావా? వస్త్రం అనేది రక్షణకు గుర్తయ్యింది. రక్షణ వస్త్రాన్ని కాపాడుకోవాలి. నీ దగ్గర టికెట్ ఉన్నా పోయిందనుకో రానివ్వరు. నీ దగ్గర టికెట్ ఉన్నా మిస్ అయిందనుకో నువ్వు లోపలికి రాలేవు. నువ్వు రక్షణ పొందినా రక్షణను కాపాడుకోకపోతే దేవుని రాజ్యానికి రాలేవు. ఇంకో వచనం చదువుదాం. మత్తయి సువార్త 25వ అధ్యాయం 10వ వచనం.
వారు కొనబోవుచుండగా
వారు కొనబోవుచుండగా పెండ్లి కుమారుడు వచ్చెను.
పెండ్లి కుమారుడు వచ్చెను. అప్పుడు సిద్ధపడి ఉన్నవారు అతనితో కూడా పెండ్లి విందుకు లోపలికి పోయిరి.
సిద్ధపడి ఉన్నవారు పెండ్లి విందు లోపలికి వెళ్ళిరి.
అంతటా తలుపు వేయబడెను.
తలుపు వేయబడెను.
ఆ తరువాత తక్కిన కన్యకలు వచ్చి, అయ్యా, అయ్యా, మాకు తలుపు తీయమని అడుగగా, అతడు మిమ్ము నెరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానెను.
తక్కిన కన్యకలు వచ్చి అయ్యా అయ్యా తలుపు తీయమని అడుగుగా అతడు మిమ్ములను ఎరుగనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. హల్లెలూయా. ఒకటేమో రక్షణను పొందాలి, రక్షణ కాపాడుకోవాలి, అప్పుడే లోపలికి వెళ్తావు, అప్పుడే నీకు ఎంట్రీ పరలోకానికి. రెండోది నూనె కలిగి ఉండాలి. నూనె అనగా పరిశుద్ధాత్మ.
నూనె అంటే ఎవరు? నూనె లేని సంఘము, పరిశుద్ధాత్మ లేని సంఘము విడువబడింది. సిద్ధపడిన సంఘము అనగా పరిశుద్ధాత్మని పొందిన సంఘం మాత్రమే లోపలికి వెళ్ళింది. దేవుని రాజ్యము లోపలికి ప్రవేశించాలంటే తెల్లరాయి ఉండాలి. తెల్లరాయి అనగా రక్షణ, తెల్లరాయి అనగా పరిశుద్ధాత్మ, తెల్లరాయి అనగా జీవగ్రంథంలో నీ పేరు. ఎవరి పేరు జీవగ్రంథంలో ఉండిద్ది? ఒకటి రక్షణ పొందాలి, రెండు పరిశుద్ధాత్మ పొందాలి, పొందినవి కాపాడుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. అర్థమైందా? అందుకనే పెర్గము సంఘంతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఓ పెర్గము సంఘస్థులారా, నేను మీకు తెల్లరాయినిస్తాను. ఆ తెల్లరాయి మిమ్మల్ని లోపలికి తీసుకొచ్చింది. ఆ తెల్లరాయి మీకు యాసెస్ ఇస్తుంది. ఆ తెల్లరాయి టిక్కెట్లా ఉపయోగపడుతుంది. ఆ రాయి ఉన్నవారిని ఎవ్వరూ ఆపరు, వాళ్ళు వెళ్ళిపోతారు, పాస్ అంటారు. కనుక దేవుడు చేసే వాగ్దానం ఏంటంటే పరలోకం ఆయన ఇచ్చే వాగ్దానం. భూలోక రాజు కాదు ఆయన, పరలోక రాజు, రాజుల రాజు, ప్రభువుల ప్రభు. ఆయన దగ్గరికి మనం వెళ్ళాలంటే, ఆ సభలోకి మనం వెళ్ళాలంటే, ఆ పరలోకం మనం వెళ్ళాలంటే నీ దగ్గర తెల్లరాయి ఉండాలి, సెఫోస్ అనేది ఉండాలి. దాని మీద నీ పేరు ఉంటుంది. ఆ రాయి దేనికి గుర్తంటే రక్షణ పొందడానికి గుర్తు. ఆ రాయి దేనికి గుర్తంటే పరిశుద్ధాత్మ పొందడానికి గుర్తు. నీవు రక్షణ పొంది దాన్ని కాపాడుకోవాలి, పరిశుద్ధాత్మ పొంది కాపాడుకోవాలి. పొందడం వేరు, కాపాడుకోవటం వేరు. పొందడం వేరు, చివరి దాకా ఉండడం వేరు. మొదటి రోజు ఏ భక్తి ఉందో, మొదటి రోజు ఏ రక్షణ ఉందో, మొదటి రోజు ఏ ఆత్మ ఉందో, చివరి రోజు దాకా నీవు గనక కాపాడుకోగలిగితే నీవు పరలోకములోనికి వచ్చి పెండ్లి విందులో పాల్గొని అబ్రహాముతో పాటు కూర్చుందువుగాక. ఇక్కడ పెళ్లిలోకి రావాలంటే పెళ్లి కొడుకు తరపోళ్ళన్నా కావాలి, పెళ్లి కూతురు తరపోళ్ళన్నా కావాలి. పెళ్లి కొడుకు తరపోళ్ళనగా పాత నిబంధన భక్తులు, పెళ్లి కూతురు తరపోళ్ళనగా సంఘము. ఎవరండి వీళ్ళు? పెళ్లి కొడుకు తరపోళ్ళు ఎవరు? యేసయ్య పెండ్లి కుమారుడు. మనందరం ఎవరంటే పెండ్లి కుమార్తెగా ఉన్నాము. హల్లెలూయా. పెండ్లి కుమార్తె అలంకరించబడుతుంది. పెండ్లి కుమార్తెకి స్పెషల్ వస్త్రం ఇయ్యబడుతుంది. ఆ వస్త్రమే పరిశుద్ధాత్మ, ఆ వస్త్రమే అలంకరణ, ఆ వస్త్రమే కృపావరాలు. అవి నీవు పోగొట్టుకోకుండా ఉంటే నువ్వు నేరుగా లోపలికి వెళ్ళగలుగుదువుగాక. అర్థమైందా ఇప్పుడు? తెల్లరాయి అంటే అర్థమైందా? టికెట్ అది, ఎంట్రీ టికెట్ అది, పరలోకానికి ఎంట్రీ టికెట్. ఆ తెల్లరాయినే ఆత్మీయంగా రక్షణ, ఆత్మీయంగా పరిశుద్ధాత్మ, ఆత్మీయంగా జీవగ్రంథంలో పేరు మనము కలిగి ఉందుముగాక. ఆల్రెడీ అందరి పేర్లు జీవగ్రంథంలో ఉన్నాయి. ఎందుకంటే మీ అందరు రక్షణ పొందిన వాళ్ళేగా. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంది? ఉండా పేరు కొట్టేయకుండా జాగ్రత్తగా ప్రార్థన ద్వారా, సంఘ సహవాసం ద్వారా మన పేరుని, మన వస్త్రాన్ని మనము కాపాడుకుందుముగాక.
నీ కృపా, ఇది నీ కృపా, నీ కృపా, ఇది నీ కృపా. కృపా కృపా యేసు నీ కృపా, కృపా కృపా ఇది నీ కృపా.
కృపగల దేవుడవు, దయగల తండ్రివి, వాత్సల్య పూర్ణుడవయ్యా నీవు.